హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే నేను నా డైలీ వ్లాగ్ అనేది షేర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళు వచ్చేసారు కదా, సో అత్తయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం బాబుని పట్టుకుంటారు కదా, అందుకని నేనైతే వ్లాగ్ షూట్ చేద్దామని అనుకున్నాను. మ్యాక్సిమం నా వంతు నేనైతే ట్రై చేశాను. మార్నింగ్ అయితే నేను లెగవగానే చక్కగా ముగ్గేసుకున్నాను. ముగ్గేసుకోగానే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది కదా మనకి, అందుకని ఇంకొక పక్కన బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. ఇడ్లీ అను చట్నీ చేస్తున్నాను. ఇంకా బాబు అయితే లేచాడు కదా, ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు అత్తయ్య వాళ్ళు. మామయ్య అయితే న్యూస్ పేపర్ చదువుకుంటారు రోజు. సో మామయ్య అయితే లేవగానే ఫ్రెష్ అయిపోయి న్యూస్ పేపర్ తెచ్చుకోవడానికి వెళ్ళిపోతారు. ఖచ్చితంగా న్యూస్ పేపర్ అయితే చదువుతారు మా మామయ్య. ఇంక నేనైతే ఇక్కడ టిఫిన్కి రెడీ చేసేస్తున్నాను. రెడీ చేసేసి ఇంకా బాబుకి టిఫిన్ పెట్టాలి. బాబుకి కూడా ఇడ్లీనే పెడుతున్నాను, అందుకని నేను ఇడ్లీనే వేస్తున్నాను. మీరు నా వీడియోస్ ఇదే మొదటిసారి చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ ఇడ్లీ స్టాండ్ అయితే మేము పూణేలో ఉన్నప్పుడు తీసుకున్నాను. వెరైటీగా ఉంటుంది. మనకి ఇక్కడ దొరుకుతుందో లేదో నాకైతే తెలియదు. మన దగ్గర అంతా ఒక దానికి వచ్చేది కదా, అలా కాదు ఇది బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. స్టాండ్ సైజ్ వారీగా పెట్టాలి, లేదంటే పట్టవన్నమాట. బాగుంటుంది. నాకు ఇడ్లీ స్టాండ్ అయితే చాలా ఇష్టం. ఇంకా మా బాబు అయితే అల్లరి మొదలు పెట్టేశాడు. ఇంకా వాకర్లు వేసాం ప్రస్తుతానికి. మార్నింగ్ అంటే చాలా హడావిడిగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడేమో ఇది మంచం ఎప్పుడు పక్కన పెట్టేసి ఉంచేవాళ్ళము. ఇప్పుడు అత్తయ్య వాళ్ళు కింద పడుకోలేరు కదా, అందుకని ఇక్కడ వేస్తే ఈ కార్నర్ అన్నీ గుచ్చుకుంటున్నాయి. పద్దాకు లేచి వాటినే పట్టుకుంటున్నాడు. అందుకని అత్తయ్యకి భయం వేసి క్లాత్లు అయితే కట్టేశారు. ఇప్పుడైతే ఇంకా టెన్షన్ ఉండదు, ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి. ఇంక ఇక్కడైతే మా బాబు వాళ్ళ నాయనమ్మ జుట్టు దువ్వుకోవడానికి వెళ్తుంటే ఆ దువ్వెన లాక్కుంటున్నాడని, ఓ నీకు జుట్టు దువ్వాలా అని చెప్పి జుట్టు దువ్వుతున్నారు. ఆయనకు జుట్టే లేదు, అయినా సరే దువ్వెన కావాలంట. అలా ఉంటుంది మరి పిల్లలతోటి, మామూలుగా ఉండదు. మెయిన్ ఏంటంటే మా బాబు అసలు ఈ మధ్య అసలు ఫుడ్ తినట్లేదు. ఇడ్లీ పెట్టినా ఏం పెట్టినా అస్సలు తినట్లేదు. ఎందుకో తెలియట్లేదు, నచ్చట్లేదో మరేమో. ఫస్ట్లో కొంచెం పర్లేదు బాగానే తినేవాడు. రాను రాను పెద్ద కొద్దిగా ఆటల్లో పడిపోవడం మరేమో తెలియదు, కానీ అస్సలు తినట్లేదు. ఎంత కష్టంగా బలవంతంగా పెట్టాల్సి వస్తుంది. నాకు అసలు అర్థం కావట్లేదు, ఆప్షన్ ఏంటో కూడా అసలు అర్థం కావట్లేదు. చూడండి, కలిపింది కలిపినట్టు అసలు తినలేదు అది, ఇంకా అలాగే వదిలేశాడు. ఇంకొక పక్కన అయితే నేనైతే పిల్లోడికి స్నానం చేపిద్దామని చెప్పి నీళ్ళైతే పెట్టేశాను. ఇంక ఇక్కడ చూడండి, వాళ్ళ నాయనమ్మ బయట కూర్చుందంట, అందుకని గబగబా దాటి వస్తున్నాడు. ఇవాళ ఎండ అయితే మామూలుగా లేదు, తిరుపతిలో మండిపోతుంది. చాలా అంటే చాలా ఎండ వచ్చింది ఇవాళ అసలు, ఎందుకో తెలియదు, బాగా ఎండ వచ్చింది సడన్గా. అసలు చూడండి ఎండని కూడా లేదు, డబడబడబా పాక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంక తీసుకొచ్చి నేనైతే బాబుకి స్నానం చేపించేసి కొంతసేపు వాకర్లు వేసాను. ఎందుకంటే ఇంకా పూజ కూడా చేయలేదు, అత్తయ్య వాళ్ళు ఎవరు రెడీ కాలేదు. ఇంక బాబు కాసేపు ఆడుకుంటేనే తొందర తొందరగా పని చేసుకుంటాము, లేదంటే కనుక చాలా కష్టం. వాకర్ అయితే పెద్ద ఇదనే చెప్పాలి, సేవియర్ లాగా. ఇంక బాబు అయితే బొజ్జున్నాడు. నేనైతే ఇక్కడ ఇవాళ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే కేసర్ అసలు నా పెళ్ళై నాకు ఇప్పటివరకు అసలు ఎప్పుడు చేయలేదు. ఇంకా అమ్మవారికి ప్రసాదం పెడదామని చెప్పి వారాహిదేవి నవరాత్రులు కదా, అందుకని నేనైతే కేసరి చేద్దామని ట్రై చేస్తున్నాను. నాకు అంత మంచిగా వచ్చిందా లేకపోతే ఎలాగొచ్చిందో చూడండి. నేనైతే జస్ట్ ఇప్పుడే ట్రై చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే వాటర్ వేసి నెయ్యి వేసి వాటర్ వేసేసాను. అది బాయిల్ అయినాక షుగర్ అది కూడా వేసేసాను. షుగర్తోనే కదా కేసరి చేసుకుంటారు. సో అది ఫస్ట్ టైం అసలు ఎలా చేస్తారనేది కూడా ఇప్పటివరకు తెలియదు. ఇప్పుడే చేయడం కదా. నాకేమైందంటే ఆ వాటర్ ఎక్కువ పోసుకోలేదు, నాకు తెలియలేదు ఎసరు ఎక్కువైపోయిద్దేమో అని చెప్పి వాటర్ ఎక్కువ పోయలేదు. రవ్వేగానే అదేమో వాటర్ సరిపోలేదు, ఇంకా అలాగే కలిపేశాను. అదైతే గట్టిగా అయిపోయింది. చెప్పాలంటే నాకు ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. పెళ్ళైన కొత్తల్లో నాకు అసలు వంట ఏం రాదు కదా. అప్పుడు మా అత్తయ్య ఉన్నారు నాకు తోడుగా. అప్పుడు పూణేలో ఉండేవాళ్ళం, లాంగ్వేజ్ అది ప్రాబ్లం అని చెప్పి. అయితే అక్కడ ఏమైందంటే ప్రతిరోజు టిఫిన్ వేసేదాన్ని, ఇడ్లీ వేసేదాన్ని. ఇడ్లీ వేసేదాన్ని అయితే ఏమైంది, రోజు ఉప్పు వేయడం మర్చిపోయేదాన్ని. అలా చాలా రోజులు ఉప్పు వేయడం మర్చిపోయేదాన్ని. అయినా సరే పాపం మా అత్తయ్య కానీ మా ఆయన కానీ ఏమనేవాళ్ళు కాదండి, అలాగే తినేవాళ్ళు. తర్వాత నేను చూసి అదేంటి ఉప్పే లేదు మర్చిపోయాను చెప్పచ్చు కదా అంటే, నీకు కొత్తే కదా తెలియదు కదా అనేవాళ్ళండి. పాపం అసలు ఏమనేవాళ్ళు కాదు. ఇంకా కొంతమంది అయితే ఎలా అయినా తిడతారు. ఇప్పుడు ఈ కేసరి కూడా చూడండి ఎలా వచ్చిందో, సుద్దలు సుద్దలుగా వచ్చిందా. ఇంకా అమ్మవారిని అమ్మ క్షమించు నాకు తెలీదు నేను ఇప్పుడే చేస్తున్నాను కదా అని అయితే దండం పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే వాళ్ళ నాన్న పూజ చేస్తున్నారు. మా ఆయనే చేస్తారండి పూజలు రోజు. నేను అంతా హెల్ప్ చేస్తాను కానీ ఆయనకే పూజలు అంటే బాగా ఇంట్రెస్ట్. అందుకని ఇప్పుడు నేను చేసినా సరే మళ్ళీ చేస్తారు. అందుకని ఇంక నేను మా ఆయనకే వదిలేస్తాను. ఇంకెప్పుడైనా స్పెషల్ డేస్ స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రం వంటకాలు అన్నీ చేసి నేనే చేస్తాను. ఇంకా నార్మల్ డేస్లో అయితే నిత్య దీపారాధన మా వారే చేస్తారండి. ఆయనకి చాలా ఇష్టం దేవుడన్నా పూజలన్నా గుడులన్నా. ఇంక ఇక్కడ మా అబ్బాయి కూడా వాళ్ళ నాన్న మీదకి ఎక్కేసి పూజ చేయాలంట. ఇక్కడ చూడండి అసలు వాళ్ళ నాయనమ్మ ఎత్తుకుంటే ఆగట్లేదు, వాళ్ళ నాన్న మీదకి ఎక్కేసి అసలు దిగట్లేదు అనమాట. అసలు మామూలుగా అల్లరి కాదు, అసలు బాగా అల్లరి ఎక్కువైపోతుంది. ఎందుకో తెలియదు కానీ అల్లాడిస్తున్నాడు అల్లరిని. పెద్దోడైపోతున్నాడు కదలేండి. ఇప్పుడు ఏదైనా తిట్టినా తెలుస్తుంది, ఏం చేసినా తెలుస్తుంది, అరుస్తున్నాడు, భయపెట్టాలని చూస్తున్నాడు. ఏం చేస్తాం, వాళ్ళకి మనం భయపడాలి తప్పదు మరి. <laughs> ఇంకా మా పూజ అయితే ఇవాళ అయిపోయింది. నేనైతే ఇంకా ప్రసాదము తర్వాత మా అత్తయ్య వాళ్ళకి మామయ్య వాళ్ళకి పెడితే వాళ్ళు ఏం మాట్లాడకుండా తిన్నారు. చెప్పాలంటే ఇవాళ అయితే మేము తోటకూర తీసుకొచ్చారు మా ఆయన. ఇంక మునగాకు కొంచెం అత్తయ్య వాళ్ళు తెచ్చిందే ఉంది, నిన్న పప్పు చేశాను కదా, ఇంక మిగిలింది ఉంది కదా అత్తయ్య ఇది అది కలిపి వండుదాము ట్రై చేద్దాము, ఎప్పుడు తినలేదు కదా అంటే ఆకుకూర అంత వేస్ట్ అయిపోయింది, ఇంకా అది అటు ఇటు కాకుండా అయిపోతుంది. అందుకని చెప్పి ట్రై చేద్దామంటే సరే చూద్దాము, అది ఆకు మునగాకు లేత ఆకు అందువల్ల చూద్దాం, ముద్రాగాయ ఉంటే చేదొచ్చేదేమో తెలియదు. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు టమాటాలు ఆకుకూర ఉప్పు కారం పసుపు కొంచెం చింతపండు అన్నీ వేసుకొని కొంచెం నూనె కొంచెం నీళ్ళు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే అదైతే ఉడికిపోయిద్ది. టేస్ట్ ఎలా వస్తుందా ఏంటా అని మేమైతే చాలా అంటే ఎప్పుడు ట్రై చేయలేదు కదా, ఫస్ట్ టైం కదా, అసలు ఎలా వస్తుందో ఏంటో తెలియదు. ఒకవేళ మునగాకు కదా చేదు వస్తుందా అసలు ఏంటి, కాకపోతే ఏంటంటే మునగాకు మంచిది కదా, ఎందుకు అనవసరంగా వేస్ట్ చేయడం, ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అది ఉండదు కదా ఎక్కువసేపు అని అదైతే చేసాము. ఇంక నేను చెప్పాను కదా మా బాబు అస్సలు తినట్లేదని చెప్పి, అందుకని ఇంక నేనైతే uggu చేయాలని అయితే బాగా ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఇంక ఇదైనా తింటాడు. అంతకుముందు మేము అన్నము అదే అన్నప్రాసన అయిన తర్వాత ఇలాగే కొంచెం బియ్యము, కొంచెము వడపప్పు ఉంటుంది కదా, అవి వేసి ఉప్పు జీలకర్ర వాము అవన్నీ వేసి మిక్సీకి పట్టి మా పెద్దమ్మ ఇచ్చింది నాకు. అది పెట్టినప్పుడు బాగానే తిన్నాడు. అది అన్నం అయితే తినకపోయినా అది ఇంట్రెస్ట్గా తినేవాడు, అంటే మెత్తగా ఉందో మరేమో తెలీదు, అందుకని చెప్పి అదే అయిపోయింది. దాని తర్వాత మనకేమో ఇంకా కుదరలేదు, అది చాలా ప్రాసెస్ పడుతుంది. అంటే అవన్నీ కడుక్కొని ఎండబెట్టుకొని మళ్ళీ దాన్ని చక్కగా రోస్ట్ చేసుకోవాలి కదా, అదంతా నేను చేయలేకపోయాను, ఇంకా కుదరలేదు నాకు చెప్పాలంటే. ఇంక ఇప్పుడు ఇంకా అస్సలు అన్నం తినట్లేదు, టిఫిన్ తినట్లేదు, ఏం తినట్లేదు. ఇంకా చేద్దాము హెల్దీ కూడా కదా అని చెప్పి నేనైతే ఇక్కడ చేస్తున్నాను. బియ్యము, వేరుశనగ పప్పులు, పచ్చెనగపప్పు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా మీ దగ్గర ఉంటే మినప్పప్పు, ఇంకా పచ్చెనగపప్పు వేసాను కదా, మినప్పప్పు, మళ్ళీ పెసలు ఉంటాయి కదా, పెసలు, మళ్ళీ వడపప్పు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అయ్యే ఉన్నాయి. ఇంకా ఇవి ముందు వీటితో ట్రై చేద్దాము, ఇది నచ్చితే కనుక మళ్ళీ ట్రై చేద్దాం, uggu ఎప్పుడు పెట్టలేదు కదా అని చెప్పి నేనైతే uggu try చేద్దాం అనుకున్నాను. జీడిపప్పులు బాదం పప్పులు అనేవి మాత్రం ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. ఏదైనా సరే మంచిదైనా సరే లిమిట్లో తింటేనే అది మనకి హెల్దీ. ఓవర్గా తింటే వాళ్ళకి మోషన్ అనేది అవ్వదు కాబట్టి నేనైతే 10 జీడిపప్పులు 10 బాదం పప్పులు మాత్రమే వేసాను. మిగిలినవన్నీ 1 కప్ రైస్, మిగిలినవన్నీ హాఫ్ కప్పు వేసాను. ఇంకా అవన్నీ శుభ్రంగా 2 to 3 times బాగా వాష్ చేసేసుకున్న తర్వాత మనము ఎండలో అయితే ఇవి వేసుకోవాలి. అప్పుడు ఎండలో మీకు ఎండ పడకపోయినా సరే అవి బాగా ఆరేలాగా నీడలో అయినా సరే కొంచెం ఒక 4 to 5 hours అట్లా బాగా ఆరాలి, లోనంతా తడి పోయేలాగా మధ్య మధ్యలో ఆరే తిప్పుతూ ఉండాలి వచ్చి. ఇంక ఇక్కడ కొంచెం మాకు ఇప్పుడు మార్నింగ్ 11 వరకే వస్తుంది, నా పనంతా అయ్యి చేసేసరికి ఇట్లా అయిపోయింది లేటు. లేకపోతే కొంచెం అక్కడ నేను ఆరేసిన దాకా ఎండ వచ్చేది. ఇంకా నాకు టైం సరిపోలేదు, అప్పటికి ఫాస్ట్గా చేస్తున్నాను కానీ అవ్వలేదు నాకు. ఇంక బాబుతోటి ఇంక ఇక్కడైతే మేము ఆరబెట్టేశాను. ఇంక ఇక్కడైతే మా కూర కూడా అయిపోయింది. మా కూర అయిపోయింది. ఎలా వచ్చిందంటే ఇప్పుడైతే మేము టెస్ట్ చేయాలి. ఇంక ఇప్పుడైతే భోజనం చేద్దామని కూర్చున్నాము. నేను మ్యాక్సిమం నా వ్లాగ్ అంతా తీయడానికి చాలా ట్రై చేశాను బాబుతోటి. ఇది మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కదా. ఇంక బాబుకి అయితే ఇప్పుడు అన్నం పెట్టాలనుకుంటున్నాను. అత్తయ్య మావయ్యకి అయితే అన్నం పెట్టించాను. అత్తయ్య అయితే బాబుని పట్టుకున్నారు, ఎందుకంటే కింద పేస్తే కనుక బాబు ఉండడు. అందుకని ఇంక మా మావయ్యని అడుగుతున్నాను, ఎలా ఉంది మావయ్య కూర అంటే బాగానే ఉంది, ఎందుకు అలా అడిగా అన్నారు. అంటే మా మామయ్యకి తెలియదు కదా, మేము కొత్త కాంబినేషన్ ఫస్ట్ టైం ట్రై చేసాము, అసలు ఎలా ఉందా ఏంటా అని చెప్పి మేమైతే అడిగాము. ఫైనల్గా మా ప్రయోగం అయితే సక్సెస్ఫుల్ అయింది. కూర అయితే బాగానే ఉంది, నార్మల్గానే ఉంది. కానీ చాలా భయపడ్డాం చేదు వస్తుందో ఏంటో. సరే ట్రై చేద్దాం, ఏమైంది ఒకసారి కొత్తగా ట్రై చేస్తేనే కదా తెలిసేదని చెప్పి ఇంక బాబుకైతే అన్నం బాగా మెత్తగా పిసికేసి కొంచెం నెయ్యి అయితే వేసేసి కర్రీ ఆకుకూరలు అవి పెట్టాలి కదా బాబుకి, హెల్దీ కదా, అందుకని ఆకుకూర కూడా చాలా రోజులు అయిపోతుంది అసలు తినక. అందుకే మా హస్బెండ్ని తీసుకురమ్మన్నాను, అందుకే ఆయన అయితే తీసుకొచ్చారు. కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ వస్తే కనుక ప్లీజ్ ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతున్నాయి. ఇంకా బాబుతోటి కన్స్ట్రక్షన్ ఇదంతా ఇప్పుడు కూడా అత్తయ్య వాళ్ళు బాబుని పట్టుకుంటేనే నేను దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వగలుగుతున్నాను. కానీ చాలా కష్టమండి, అనుకున్నంత ఈజీ అయితే కాదు యూట్యూబ్ అనేది. మనం ఏదో ఒక వీడియో చూసేసి వీళ్ళకేముంది, వీళ్ళు ఈజీగా ఇంట్లో చేసే పనులు పెట్టేసి డబ్బులు సంపాదిస్తున్నారు అనుకుంటున్నాం, కానీ దీని వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంత ఉంటుందని నాకు ఇప్పుడే తెలుస్తుంది చెప్పాలంటే. వీడియోలు తీసుకోవడం, దాన్ని ఎడిట్ చేసుకోవడం, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం, దానికి థంబ్నెయిల్, టైటిల్, డిస్క్రిప్షను, బాబాయ్ ఇవన్నీ ఒక లెక్క అయితే మళ్ళీ చిన్న బాబుతోటి ఇవన్నీ చేయాలంటే ఇంకా కష్టమండి. కానీ ఇంకా మనకి ప్యాషన్ ఉంటే కనుక కష్టమైన ఇష్టంగా చేసుకుంటాం కదా, అలాగా ఇంక ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి నేనైతే అసలు వదలను. నేను ఏదైనా చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని సక్సెస్ అయ్యేలాగే ట్రై చేస్తాను. ఖచ్చితంగా నేనైతే దీన్ని వదలను. నా వీడియోస్ కనుక నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. ఇంకా బాబుకైతే అన్నం పెడుతున్నాను, కానీ చూడండి అస్సలు తినట్లేదు, చాలా ఏడిపిస్తున్నాడు అసలు, చాలా అంటే చాలా ఏడిపిస్తున్నాడు. పాపం బాబుకి నచ్చట్లేదో మరేమో మనకి తెలియదు కదా, పాపం బాబు కూడా చెప్పలేడు. ఫస్ట్ ఒక 4-5 ముద్దలైతే తింటాడు ఇష్టంగానే, ఇంకంతే, దాని తర్వాత ఇంక తినడు, ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా మేమేమో అక్కడ కొన్ని మాటలు మాట్లాడుకుంటూ ఉన్నాము, అంటే నార్మల్గా విజయవాడలో గురించి, ఇంకా ఇక్కడ తిరుపతిలో గురించి అట్లా ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా మా విజయవాడలో మేముండే ఏరియా దగ్గర అయితే పాములు అయితే తిరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి అది ఇది అని చెప్తా ఉన్నారు మా అత్తయ్య వాళ్ళు. ఇంకా అది ఇంకా మా బాబేమో చిప్స్ చూపిస్తుంటే వాళ్ళ నాయనమ్మ ఇవ్వలేదని గట్టి గట్టిగా అరుస్తున్నాడు. వాళ్ళ నాయనమ్మని చిప్స్ ఇవ్వలేదని. అసలు ఏం తెలుస్తుందో ఏంటో, చిప్స్ ఇవ్వలేదని కూడా తెలుస్తుంది. ఎంత హెల్దీ కాదు కదా అందుకని చూడండి కాళ్ళతో ఎలా తంతున్నాడు. కాళ్ళు చేతులు మాత్రం అసలు ఖాళీగా ఉండే సమస్య లేదు, ఏదో ఒకటి చేస్తానే ఉండాలి. అమ్మో పిల్లలతోటి చాలా కష్టం అండి. పుట్టేదాకా ఒక ఇదైతే పుట్టినాక తెలుస్తుంది అసలు ఏంటి అనేది. ఫస్ట్లో 3 మంత్స్ వరకు అస్సలు కదలరు కదా, చక్కగా పడుకొని ఉంటారు, ఎంతసేపు నిద్రపోతానే ఉంటారు, అసలు అప్పుడు మనకి ఏమనిపించదు. తర్వాత చిన్నగా బోర్లా పడతారు, అన్నప్రాసన వరకు అసలు మనకి ఏమనిపించదు. దాని తర్వాత నుంచి ఇంకా పాకడం స్టార్ట్ చేసిన తర్వాత మామూలుగా ఉండదు. ఇప్పటికి ఎలాగుందంటే ఇంకా తర్వాత నడవడం వచ్చి పరిగెత్తడం వచ్చినప్పుడు ఉంటుంది ఇంకా నాకు చెప్పాలంటే.
ఇప్పుడైతే అన్నం పెట్టొద్దని చేతులు ఊపుతున్నాడు. అగో చూడండి, అస్సలు అన్నం తినడు, ఇంక గట్టి గట్టిగా అరుస్తాడు, వద్దొద్దని చేతులు ఊపుతాడు, నోరు తెరవడు. అసలు ఎంత కష్టమైపోతుందోనండి అన్నం పెట్టడం అయితే పిల్లలకి. నాకు అసలు ఏం చేయాలో నిజంగా అర్థం కావట్లేదు. నేను అప్పటికి ఒక రకరకాలుగా try చేస్తున్నాను కానీ ఏది తినట్లేదు. ఫస్ట్లో క్యారెట్ ప్యూరీ పెడితే తినేవాడు, ఇప్పుడు అది మానేశాడు. బనానా పెడుతున్నానా, బనానా మానేశాడు. ఇంకా అట్లా చాలా మానేస్తున్నాడు, ఎందుకో తెలియట్లేదు. ఇంక మా అత్తయ్య వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు ఆటల్లో పడ్డాడు కదా, తిండి మీద ఉండదు, ఎక్కువగా ఆటల మీదే ఉంటుంది పిల్లలకి, అదివరకు అయితే ఏం తెలియదు కాబట్టి చక్కగా తినేవాళ్ళు అని చెప్పి అంటున్నారు. కానీ నాకైతే కొంచెం బెంగగానే ఉంది చెప్పాలంటే. ఇంకా నేనైతే try చేస్తున్నాను, చాలా కష్టపడుతున్నాను కానీ చాలా కష్టమవుతుంది. ఇంకా అందుకని నేనైతే uggu చేయాలనేది బాగా ఫిక్స్ అయిపోయాను. అదైనా తింటాడు, అప్పుడు అది బాగానే తిన్నాడు కదా, ఇప్పుడు ఇది కూడా తింటాడు. ఇంక ఇన్ని రోజులు అసలు నాకు కుదరలేదు. ఇంకా బాబుతో ఇంత పని చేయాలి నేను ఒకదాన్ని అంటే అవ్వదు. ఇప్పుడైనా అత్తయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇంత ఇదిగా చేసుకోగలుగుతున్నా, ఈ వీడియోలన్నీ కూడా రికార్డ్ చేయగలుగుతున్నాను. వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తారు కదా, అత్తయ్య కూడా ఇంట్లో అదంతా హెల్ప్ చేస్తారు కదా వంట దగ్గర అదంతా, దానివల్ల నాకు కొంచెం టైం ఉంటుంది. లేదంటే కనుక అస్సలు టైం ఉండదు నాకు. ఇంకా దానివల్ల కూడా నేను సరిగా వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను. నేను ఎప్పుడైతే వీడియో ఆన్ చేస్తున్నానో అప్పుడైతే బాబు నిద్ర లేచిపోతున్నాడు, అప్పుడు నాకు చాలా కష్టమైపోతుంది. ఇది చూడండి, అసలు అన్నం తిన్నంట అరుస్తున్నాడు నోరు తెరవకుండా. ఇంకా ఇప్పుడు కలిపిన అన్నంలో సగం పైనే అన్నం అయితే మిగిలిపోతుంది, అసలు తినట్లేదు. రోజు రోజుకి పెరగాలి కానీ అది చూడండి ఇవ్వలేదని చూడండి ఎంత కోపం వస్తుందో, ఎలా బిగబట్టేస్తున్నాడో. ఇప్పుడు ఇది ఒక ఆట అయిపోయింది, కోపంగా బిగబట్టేసి అరిసేయడం అట్లాగా. ఏంటో మరి పిల్లోడు అసలు. <laughs> బాగుంటుందిలేండి తర్వాతకి ఇవన్నీ నవ్వుకోవడానికి బాగుంటుంది, కానీ ఇప్పుడైతే అంత బాగోదు ఏంటి అని చెప్పి అనిపిస్తుంది. కానీ ఏం చేయలేము, మనం పిల్లల కోసమే కదా ఇదంతా ఏది చేసినా సరే. ఇక్కడ చూడండి ఎంత అల్లరి చేసి ఒక నవ్వు నవ్వాడంటే చాలు మనం అంతా మర్చిపోతాం. పిల్లలంటే అంతే మరి. ఇంకా పిల్లలతో మనకు అసలు టైం అయితే ఎలా గడుస్తుంది ఏంటో కూడా అసలు తెలియట్లేదు. రోజు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, రోజు ఎప్పుడు ఎండ్ అవుతుందో కూడా తెలియట్లేదు నిజం చెప్పాలంటే. అంత ఫాస్ట్గా అయిపోతుంది. అదివరకు అయితే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఎంత ఖాళీ ఉండేదో, నాకు ఎంత టైమో ఉందన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కూడా చూస్తే బ్యాక్గ్రౌండ్లో మా అబ్బాయి ఏడుస్తున్నాడు, మా అత్తయ్య పట్టుకొని ఉన్నారు బయట కూర్చొని. ఇంకే ఆపట్లేదు. ఇంక ఇప్పుడు నాకు తెలిసి నేను వెళ్ళాలనుకుంటా, నేను మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఇంకా నా వంతు నేను ప్రయత్నం అయితే చేస్తున్నాను అన్నం పెట్టడానికి, కానీ నా పప్పులు ఏం ఉడకట్లేదు. ఏం కథలు చెప్పినా సరే తినట్లేదంటే తినట్లేదంతే, ఆయన తినడంటే తినడు. ఇంకా ఫిక్స్ అయ్యాడంటే కనుక మా బాబు తినకూడదని అస్సలు తినడు. అవి ఎంత మొండి అంటే అంత మొండి, ఎంత మొండిగా ఉంటారో కదా పిల్లలైతే. ఇంకా అన్నం అయితే తినట్లేదు. ఇంకా వాళ్ళ నాయనమ్మ కూడా అన్నం తినడం అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళ నాయనమ్మ తీసుకుంటే ఇంకా నేను ఇక్కడ ఇదంతా క్లీన్ చేసుకొని ఇంకా నేనైతే అన్నం తినాలి. నాకైతే ఆకలి కాలేదు, అందుకనే ముందు అత్తయ్య మామయ్య వాళ్ళకి పెట్టేసి నేనైతే అన్నం తినలేదు. నాకు ఏమైందంటే నేను పూజ అది చేసి బ్రేక్ఫాస్ట్ చేసేసరికి నాకు లేట్ అయిపోయింది బాగా. సో అందుకని నాకైతే ఆకలి అవ్వలేదు. చూసారా దానిలో అన్నం ఎంత మిగిలిపోయి ఉందో. ఇంకా అన్నం తినట్లేదని నేనైతే ఒక రకంగా ఉంది నాకు అసలు. ఏంటి అసలు ఇది, ఏం చేసినా తినట్లేదు, ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే కూర్చొని వాళ్ళ తాత నాయనమ్మ వాళ్ళ తాత పొట్ట మీద కూర్చొని ఆటలాడుకుంటున్నాడు చక్కగా. వాళ్ళు ఏమో కథలు చెప్తున్నారు, తిందాం తిందాం అని కథలు అయ్యి ఇక చక్కగా ఆడుకుంటున్నారు ఇద్దరు. వాళ్ళ నాయనమ్మ వాళ్ళతో ఆడుకుంటున్నాడు పిల్లోడు కూడా. చక్కగా బాగుంటుంది కదా పెద్దోళ్ళు పిల్లలతో ఆడుకుంటూ ఉంటే వాళ్ళకి కూడా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడ వరకు అయితే ఇలా జరిగింది. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అంతా బిజీ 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 బిజీ. ఇక మధ్యాహ్నం కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. ఈ మళ్ళీ ఈవినింగ్ పనులు మొదలు. ఇంక ఇక్కడైతే ఇవి ఆరిపోయినాయి, బాగా ఆరిపోయినాయి. ఇంక ఇప్పుడు దీనిలోకి కొంచెం జీలకర్ర, కొంచెం వాము అయితే వేసాను. మామూలుగా మనము ఫస్ట్ అయినా వేసుకోవచ్చు, అప్పుడు నేను మర్చిపోయాను. పర్లేదు అప్పుడు వేసుకోకపోయినా ఇప్పుడైనా మనము డ్రై రోస్ట్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. దీనిలో ఏం లేకుండా సిమ్లో పెట్టుకొని స్టవ్ బాగా వేయించాలి. అంటే దోరగా అయిపోవాలి మనకి. చెప్పాలంటే బాగా బ్రౌనీ, గోల్డిష్ బ్రౌన్ మంచి వాసన వస్తుంది అయిపోగానే. అప్పుడు దాన్ని గ్రైండ్ చేసుకుంటే మెత్తటి పౌడర్ లాగా మనకి బాగుంటుంది. ఇంకా అది మనకి చాలా రోజులు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా మీ బాబుకి ఒక 1 మంత్ 2 మంత్స్కి సరిపోయేలా చేసుకోండి. చాలా స్టోర్ చేసుకుంటే అదైతే ఉండదు. ఇక్కడైతే ఇలా ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే నేను హాట్ వాటర్ పెట్టేసి దానిలో టీథర్స్ అయితే వేసేసి బాబుకి అయితే ఇస్తాను. ఎందుకంటే అన్నీ చీకేస్తూ ఉంటారు కదా, ఇవి అనుకోండి బాగుంటుంది చక్కగా. సిలికాన్ కాబట్టి ఏమి ఇబ్బంది కూడా ఉండదు. ప్లస్ ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ప్లస్ బాబుకి ఇప్పుడు పళ్ళు వచ్చే టైం కాబట్టి టీథర్స్ లాగా, టీథర్స్ కదా ఇవి, సో పెయిన్స్ కూడా రాకుండా ఉంటాయి. ఇవాళ బాగా ఎండలు ఉన్నాయి కదా, అందుకే నేనైతే కాటన్ క్లాత్ వేశాను బాబుకి. అప్పుడు కొంచెం బాగుంటుంది గాలాడితే. మా బాబుకి అసలుకే ఎక్కువగా గాలాడదు, గాలాడక స్వెట్ అయిపోయి ఎంత పొక్కులు వచ్చేస్తాయి. అందుకని ఇంక ఇక్కడైతే మనది పౌడర్ అయితే చేసేసాను. మెత్తగా పౌడర్లా చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక మనం స్టోర్ చేసుకుంటే చాలా రోజులు అయితే ఉంటుంది. మీరు ఫాస్ట్గా అయితే యూజ్ చేసుకోండి, రోజుకి ఒకసారి ఏదో ఒక టైంలో పెట్టుకోండి. ఇంకా దానికి తగినన్ని వాటర్ తీసుకొని ఒక స్పూను ఉగ్గు వేసుకొని బాగా కొంచెం సాల్ట్ టేస్ట్ కోసం వేసుకొని బాగా ఒక థిక్ పేస్ట్ లాగా, థిక్గా అవ్వద్దు, కొంచెం మరీ నీళ్ళగా అవ్వకుండా మీడియంగా ఉండేలా చూసుకొని దానిలో కొంచెం నెయ్యి వేసి, అంటే టేస్ట్ కోసం, హెల్తీ కూడా కదా అందుకని. ఇంకెప్పుడు మీరు ఏదైనా కర్రీ ఉన్నా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్ కానీ ఆకుకూర కానీ పప్పు కానీ అట్లా ఊరికే కొంచెం కూర కూడా వేస్తే కనుక మనకి అన్నీను వెళ్తాయి, కర్రీ కూడా వెళ్తుంది కాబట్టి హెల్తీగా ఉంటారు. ఇక్కడైతే ఇంక ఈ అయ్యగారు ఆటలు అయితే మామూలుగా లేవు. ఇక్కడ చైర్ ఉంది కదా, చైర్లో కూర్చోడంట, చైర్తో ఆడుకుంటున్నాడు. ఆ చైర్ లాక్కుంటే మళ్ళీ ఊరుకోవట్లేదు, అరుస్తున్నాడు. బాగా అరవడం అయితే నేర్చుకున్నాడు చెప్పాలంటే. ఏం తెలుస్తుందో ఏంటో, ఈ 1 వీక్ 10 డేస్ నుంచి ఇట్లా అయిపోయాడు.
పెద్దోడు అయిపోతున్నాడు కదా, సో అందుకని అనుకుంటా మేబీ అసలు ఊరుకోవట్లేదు. ఇంకా నేనైతే uggu అయితే ప్రిపేర్ చేసేసాను కదా, ఇంక ఇప్పుడైతే నేను uggu అయితే పెట్టేస్తాను. uggu అయితే కొంచెం ఇష్టంగానే తిన్నాడు. అసలు తింటాడో తిండో అని చాలా భయమేసింది, కానీ పర్లేదు uggu అయితే ఇష్టంగానే తిన్నాడు. ఇంకా దాని తర్వాత ఆటలు అయితే ఆడుకుంటున్నాడు. క్లిప్పుల డబ్బా ఉంటే అది లాగేసి క్లిప్పులన్నీ పడేసేయాలంట. అసలు ఊరుకోవట్లేదు. అది తీసుకున్నానని చూసారా ఎలా ఏడుస్తున్నాడు, అసలు లాక్కున్నానంట. సాధిస్తున్నాడు ఏదైనా సరే అరిచేసి, మామూలుగా కాదు అసలు చెప్పాలంటే కనుక. ఇంక ఇక్కడైతే అయ్యగారు ఆటలు ఆడుతున్నారు. ఆటలు నేను డోర్ వేసేసాను, వాళ్ళ నాయనమ్మ తాతయ్య వాళ్ళు పడుకున్నారని అక్కడికి వెళ్ళిపోతున్నాడు నా దగ్గర ఉండకుండా. సరే అక్కడే ఉండు అని చెప్పి నేను డోర్ వేసుకుంటుంటే నేను డోర్ వేసానని చెప్పి డోర్ అంతా ఓపెన్ చేసేసి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ వస్తున్నాడు. సో ఇక్కడితో నా వీడియో అయితే అయిపోయింది, మా నైట్ అయితే అయిపోయింది. ఇంక ఈవినింగ్ అదంతా నేనైతే షూట్ చేయలేదు, ఇప్పటికే లాంగ్ అయిపోతుంది కాబట్టి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే లైక్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.